శ్రమలు సూర్యుని లాంటివి. సూర్యరశ్మిలో మైనం ఉంచితే అది కరిగిపోతుంది. బంకమన్ను సూర్యరశ్మిలో గట్టిపడుతుంది. శ్రమలు వచ్చినప్పుడు కొందరు కరిగిపోతారు, మరికొందరు గట్టిపడతారు. సమస్యలు చుట్టుముట్టినప్పుడు వీటినన్నిటినీ విడిచిపెట్టి పారిపో అంటూ మనస్తత్వ నిపుణులు సలహా ఇస్తారు. సమస్యలను నీవు విడిచిపెట్టి పోతావే అనుకో, కానీ సమస్యలు మాత్రం నిన్ను వదలవు. పారిపోవటం సరైన చికిత్స కాదు. నాటు వైద్యుల చిట్కాలు వింటే రోగం మరీ ముదురుతుంది. ఏదో అసాధారణమైనది, అసాధ్యమైనది దేవుడు నీ ద్వారా చెయ్యాలనుకుంటున్నాడు. ఆయనతో, ఆయన ఆత్మతో సహకరించాలి. సమస్యలు వచ్చినప్పుడు వాటి నుండి పారిపోవటం కాదు, దేవుని సంకల్పమేదో తెలుసుకోగలిగేందుకు దేవుని శరణుజొచ్చి ప్రశాంతంగా ఉండిపో.